Welcome to Suman TV Karimnagar talks. నేను మీ సదాచారి. పిల్లల విషయంలో గుడ్ పేరెంటింగ్ ఎలా ఉండాలి, పిల్లల ఎడ్యుకేషన్ విషయంలో రెస్పాన్సిబిలిటీ ఎలా ఉండాలి అనే కొన్ని ముఖ్యమైన విషయాలను మనతో మాట్లాడడానికి ప్రముఖ సైకాలజిస్ట్ మరియు మైండ్ ట్రైనర్ డాక్టర్ వేణుకుమార్ గారు మనతో ఉన్నారు. వారి మాటల్లో తెలుసుకుందాం. నమస్తే వేణుకుమార్ గారు.
నమస్తే సార్.
వికే గారు, ఈ డిజిటల్ యుగంలో పిల్లలు ముఖ్యంగా మొబైల్, ఈ సోషల్ మీడియా బారిన పడుతున్నారు. దాని నుంచి ఎలా కంట్రోల్ చేయడం పిల్లల్ని? తల్లిదండ్రులు ఏం చేస్తే పిల్లలు కంట్రోల్లో ఉంటారు?
మొబైల్ అనేది ఇవాళ ప్రతి ఒక్కరికి కూడా ఒక అడిక్షన్ అయిపోయింది. నార్మల్గా పిల్లలకి పేరెంట్స్ నుంచి ఎలాంటి, మేము నార్మల్గా మా కౌన్సిలింగ్స్లో పేరెంట్స్ నుంచి వచ్చేటువంటి కంప్లైంట్స్ ఏంటంటే, పిల్లలు మొబైల్కి అడిక్ట్ అవుతున్నారు సార్, పొద్దంతా కూడా మొబైలే చూస్తున్నాడు, వద్దన్నా కూడా చెప్తే వినట్లేదు అని. అయితే పేరెంట్స్ ఇస్తేనే పిల్లలకి అలవాటు అనేది అవుతుంది. పేరెంట్స్కి పని ఉంటే పిల్లలకి మొబైల్ ఇచ్చి, వాళ్ళకు పని లేనప్పుడు నువ్వు ఎందుకు మొబైల్ చూస్తున్నావు అని చెప్పి రెస్ట్రిక్ట్ చేసినప్పుడు న్యాచురల్గా ఏంటంటే వాళ్ళ నుండి రెసిస్టెన్స్ అనేది వస్తుంది.
అవును.
అయితే ఫస్ట్ ఇచ్చేటప్పుడే మనం కొంత స్పెసిఫిక్ టైం అనేది, అంటే టెక్నాలజీ టైం అనే ఒక టర్మ్ మనం పెట్టుకొని, ఈ టైం నుంచి ఈ టైం వరకు మాత్రమే నువ్వు మొబైల్ చూడాలి అని ఒక టైమర్ లేకపోతే ఏదో పెట్టి, కాసేపటి తర్వాత ఈ టైంకి నాకు మళ్ళీ రిటర్న్ ఇచ్చేయాలి అని మీరు పెట్టినప్పుడు టెక్నాలజీని ఆపడం ఎవరి వల్ల కూడా కాదు.
ఓకే.
No one can stop the technology, but we can control the utilization of this one.
అవును. Control. Yes.
And moreover, కాకపోతే టెక్నాలజీలో మనం పిల్లల్ని let them enjoy the technology in the supervision of the parents
అంటే రోజులో కొంత టైమే వాళ్ళకు వినియోగం ఇవ్వాలి.
ఇవ్వాలి. ఒకప్పుడు ఒక అమ్మ చందమామను చూపించి అన్నం తినిపించేటువంటి రోజులు.
అవును.
ఆ తర్వాత కాలంలో అద్దంలో చందమామను చూపించి తినిపించడం ఒక ఆనవాయితీ.
ఎస్.
ఇవాళ మొబైల్ చూపించి అన్నం తినిపించేటువంటి పరిస్థితులు వచ్చాయి. మరి మొబైల్ చూపించి తినిపించే బదులుగా వేరే ఇంకా చాలా ఉన్నాయి. బయట కూడా వెళ్ళి చందమామ ఇవాళ కూడా అవైలబుల్ ఉంది. టెక్నాలజీ పెరిగినంత మాత్రాన చందమామ మిస్ అయిపోలేదు కదా.
<laughs> ఎస్.
అయితే మొబైల్ కంటే కూడా ఎక్కువ టీవీలో మనం ఏదైనా పిల్లలకి చూపించాలి అని అనుకున్నప్పుడు అదే దాన్ని ఇవాళ స్మార్ట్ టీవీస్ అవైలబుల్ ఉన్నాయి కాబట్టి స్క్రీన్ షేర్ చేసి టీవీలో చూపించి పిల్లలకి టీవీ కొంత చేసినప్పుడు టీవీతో మనం టీవీని కంట్రోల్ చేయడం పాసిబిలిటీ ఎక్కువ ఉంటుంది. మొబైల్ని అంటే కొంత పిల్లలు అడిక్ట్ అయిపోయిన తర్వాత తీసేయాలి అంటే దానికి కొంచెం చాలా పెద్ద ప్రొసీజర్, కౌన్సిలింగ్ ఇది కూడా నడిచేటువంటి క్రమం అనేది ఇప్పుడు చాలా వరకు నడుస్తుంది. But better to go to restrict the technology, majorly mobile utilization, radiation ఇది అనేది పిల్లలకి తెలియజేయాలి. తర్వాత దానిపైన వచ్చేటువంటి నెగటివ్స్ ఏమున్నాయి అనేటువంటిది ప్రాక్టికల్గా వాళ్ళకి చూపించినప్పుడు న్యాచురల్గా పిల్లలు కొంత కంట్రోల్లోకి వచ్చేటువంటి ఆస్కారం అనేది ఉంటుంది. చూసి.
Yeah, thank you VK గారు.
Thank you very much.
Yeah, VK గారు, పేరెంటింగ్ అంటే ఒక్క మాటలో చెప్పండి.
Parenting is definitely a blessing. ఆ బ్లెస్సింగ్ అనేది ఎలా ఉండాలి అంటే పిల్లలకి మనం ఇవ్వాలి అవకాశం, కానీ ఎంతవరకు ఇవ్వాలో అంతే ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక కైట్ మనం ఫ్లై చేయాలనుకోండి, కైట్ ఎగరేసేటప్పుడు దారంని గట్టిగా పట్టుకునే ఉన్నాం అనుకోండి, కైట్ ఎగురుతుందా? ఎగరదు.
ఎగరదు.
అది పూర్తిగా వదిలేస్తే ఎటో వెళ్ళిపోతుంది. ఒకసారి గట్టిగా పట్టుకోవాలి, ఒకసారి లూజ్గా వదలాలి.
యా,
అప్పుడు మాత్రమే కైట్ ప్రాపర్గా ఎగురుతుంది.
అవును.
అదే విధంగా ఒక పిల్లోడు సరిగ్గా పెరగాలి అంటే పతంగి ఎలా అయితే ఎగరేస్తున్నామో అదే విధంగా ఎక్కడ అవసరమో అక్కడ టైట్గా పట్టుకోవాలి, ఎక్కడైతే అవసరం లేదో అక్కడ తనకు ఆ ఫ్రీడమ్ అనేది ఇచ్చినప్పుడు పిల్లోడు మంచిగా ఎదుగుతాడు.
ఎస్,
ఒక రివర్కి వాటర్ ఫ్లో అయ్యేటప్పుడు అటు ఇటు రివర్ బ్యాంక్స్ ఉంటాయి.
అవును.
అప్పుడు మాత్రమే ఆ నదిని నది ప్రవాహము అని అంటాం.
ఎస్,
అలాగే ఒక పిల్లోడు ఎదిగేటువంటి క్రమంలో మన తల్లిదండ్రులు అనేవాళ్ళు అటొక రివర్ బ్యాంక్ ఇటొక రివర్ బ్యాంక్ లాగా ఉండాలి.
ఉండాలి.
ప్రాపర్గా పిల్లోడిని గైడ్ చేస్తూ ఎక్కడైతే అవసరమో అక్కడ మనం మలుపు తీసుకోవాలి, ఎక్కడైతే అవసరమో అక్కడ తనకి ఫ్లోని అందించే విధంగా ఉన్నప్పుడు a child will flourish.
ఎస్. VK గారు, తల్లిదండ్రుల మైండ్ సెట్ అనేది పిల్లల భవిష్యత్తు మీద ప్రభావం చూపుతుందా? చూపిస్తే ఎలాంటి ప్రభావం చూపిస్తుంది?
100%. తల్లిదండ్రుల యాటిట్యూడ్ ఏదైతే ఉందో ఆ యాటిట్యూడే పిల్లలకి ఫస్ట్ నుండి కూడా ఇంజెక్ట్ అవుతూ ఉంటుంది. Mother is the first teacher, father is the second teacher.
Okay.
తర్వాతే టీచర్స్కి వస్తారు. అందుకే అన్నారు మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అని.
Yes, yes,
తల్లిదండ్రులే ప్రథమం. అందుకోసమని తల్లిదండ్రులు ఇచ్చేటువంటి ప్రతి విషయము కూడా పిల్లోడి పైన ఇంపాక్ట్ చూపిస్తుంది. దానికోసమనే మేము ఎప్పుడు కూడా ఎవ్వరు పేరెంట్స్ వచ్చి ఏం అడిగినా కూడా కొన్ని విషయాలు చెప్తాం. పిల్లలకి మనం ఎంత కష్టపడుతున్నాం అనేది తెలియాలి, చెప్పండి.
yes,
పిల్లలకి ఏదైతే అవసరమో దాన్ని మనం అందించినప్పుడు అది అందించడానికి తండ్రి పడినటువంటి కష్టం పిల్లోడికి తెలియాలి. ఒక విషయం పిల్లోడికి ఒకటి ఆసక్తిగా తను తింటున్నటువంటి ఫుడ్ని అందించడం కోసం అమ్మ ఎంత కష్టపడి తన శ్రమను తనకున్నటువంటి ఆ సమయాన్ని దాంట్లో పెట్టి తన ప్రేమను కూడా రంగరించి తనకు వడ్డించినప్పుడు అది ఎట్లా జరిగింది అనేది చేయాలి. బయటకి రెస్టారెంట్కి వెళ్ళి తీసుకెళ్ళి తినిపించడం కంటే కూడా ఇంట్లో పిల్లలతో కలిసి ఒక మంచి పదార్థాన్ని వండుకొని తినడం ఎప్పుడైతే జరుగుతుందో అక్కడ ఫ్యామిలీ బాండ్ అనేది డెవలప్ అవుతుంది, రిలేషన్షిప్ స్ట్రాంగ్ అవుతాయి.
okay, yes.
పిల్లలకి సామాన్ల లిస్ట్ రాసేటప్పుడు నార్మల్గా దినసరి సరుకులు ఇవి రాసేటప్పుడు కంపల్సరీగా పిల్లలతోనే రాపించండి. అప్పుడు ఇంట్లోకి ఏం యూజ్ చేస్తున్నాము, ఏది మనకి ఎంత పడుతుంది, ఏమేమి మనం తింటున్నాము, మనం ఏం తింటున్నాము, ఏం ఉంటున్నాము అనేది కూడా పిల్లోడికి తెలియాలి.
So responsibility వాళ్ళలో. Yes,
ఇవేమీ తెలియకుండా అన్ని తల్లిదండ్రులే చేసేసి మొత్తం తీసుకొచ్చి ఫాస్ట్ ఫుడ్ కల్చర్లో ఫుడ్ తీసుకొచ్చేసి ముందు పెట్టేస్తే ఒక క్లిక్లో పని అయిపోతుంది. ఇవాళ ఒక మొబైల్లో తీసుకొని మనం ఇలా క్లిక్ చేస్తే టక్కన ఒక షార్ట్ వస్తుంది, ఇలా టచ్ చేయగానే నెక్స్ట్ షార్ట్ వచ్చేస్తుంది.
yes, yes,
ఇప్పుడు this world is on one click.
రేపు పొద్దున వర్క్ కూడా అదే ఫాస్ట్లో అయిపోవాలి అని అంటే అది రిజల్ట్ ఎలా వస్తుంది? రాదు కదా.
Yes,
9 నెలలు అమ్మ కడుపులో మోస్తేనే బిడ్డ బయటకు వస్తుంది. లేదు, నేను 9 నెలలు మోయను, నాకు 2 నెలల్లోనే కావాలి అంటే ఎట్లా?
it's not possible.
Nature will not support. So similarly పిల్లోడికి కూడా ఒక రెస్పాన్సిబిలిటీ అనేది ఇవ్వాలి. ఆ పేషెన్స్ అనేది పిల్లోడికి బిల్డప్ చేయాలి అంటే we should share everything that's happening in our home with children also. They should know.
Yes.
ఇది జరిగినప్పుడు 100% a parent will be a good parent, a child will be an excellent child.
VK గారు, పిల్లలు తల్లిదండ్రుల నుంచి ఈ మంచి చెడు మధ్యలో వ్యత్యాసాలను ఎలా తీసుకుంటారు? మీరు దానికి ఏం చెప్తారు?
మంచి ఉన్న చోటే చెడు కూడా ఉంటుంది సార్. ఎంత పెద్ద ఫోకస్ లైట్ ఉంటే అంత నీడ కూడా ఉంటుంది. Where there is light, there is a shadow. ఒక పిల్లోడు మైండ్ సెట్ లో ఎలాంటి ఇంపాక్ట్ ఉంటుందంటే, ఒక గడప, ఒక చిన్న ఇన్సిడెంట్ చూద్దాం మనము. ఒక గడప తగిలి చిన్న బాబు బుడి బుడి అడుగులు నడుస్తున్న సమయంలో కింద పడిపోతాడు. పడిపోయినప్పుడు వాళ్ళ నాన్న ఎత్తుకొని, అయ్యో నాన్న నీకు గడప తగిలి పడ్డావా, నేను దాన్ని కొడతా నాగు అని చెప్పి వెళ్ళి దాన్ని 2 సార్లు ఇట్లా ఇట్లా అనేసి, నేను దాన్ని కొట్టేసిన, నువ్వు ఊరుకో అని కళ్ళు తుడిచి ఊరుకోబెడితే వాడు అక్కడికి he satisfied and he feels happy.
Yes. Okay.
అక్కడికి అయిపోయింది. రేపు పొద్దున్న తీసుకెళ్లి స్కూల్లో అడ్మిట్ చేశారు.
Okay.
చేసిన తర్వాత ఎవరో పిల్లోడు వచ్చి తనకు తగిలాడు, వీడు కింద పడ్డాడు.
Okay.
అప్పుడు వీడి మైండ్లో ఏముంది, నేను పడితే నేను కొట్టాలి అని వాడిని కొట్టేస్తాడు. కొట్టిన తర్వాత టీచర్, ఈ పేరెంట్ వెళ్ళి మళ్ళీ, నాన్న అట్లా కొడతారా, అట్లా కొట్టడం తప్పు అని చెప్తున్నారు.
<laughs>
మరి ఇది నేర్పించింది ఎవరు?
ఫాదర్.
అంటే మనము ఒక టైంలో చేసేటువంటి మిస్టేక్ అనేది వాళ్ళు దాన్ని అలాగే తీసుకుంటారు. Children follow what you do, they don't follow what you say. మనం చెప్పేది పిల్లలు వినరు, మనం చేసేది చూసి దాన్ని మాత్రమే ఫాలో చేస్తారు.
Okay.
అలాంటప్పుడు one should be very cautious. So be careful when you are with the children. వాళ్ళు మీరు ఏదైతే చేస్తున్నారో దాన్ని ఖచ్చితంగా డీప్ కెమెరా లెన్సెస్తో డీప్ అబ్జర్వేషన్, ఒక హై కెమెరా లెన్స్లో డీప్ అబ్జర్వేషన్లో పిల్లలు మనల్ని అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు.
చేస్తారు. అది ఎప్పుడు కూడా రికార్డ్ అయి ఉంటుంది వాళ్ళ మైండ్.
రికార్డెడే ఉంటుంది అంతే ఇంకా. కాబట్టి that goes on అనమాట. దానికి మనం కొంచెం కాషియస్గా ఉండాలి and we should be very cautious on our every act, because the children only follows what.
అంటే ఏది ఏంటి అనేది స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉందంటారు పిల్లలకి.
100% ఉంది. ఇప్పుడు శ్రీరాముడు శ్రీకృష్ణుడు పుట్టిన భూమి, మరి రావణుడు కంసుడు జన్మించలేదా? వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు. కానీ మనం మంచి చెప్తున్నామా చెడు చెప్తున్నామా అనేది మన చేతిలో ఉంటుంది. మనం మంచిని బోధించడం, మన పిల్లలు మంచిగా ఎదగాలనేటువంటి ఆకాంక్ష ఉన్నప్పుడు మనం కూడా మంచి దారిలోనే నడవాలి.
ఎస్.
పిల్లలకు ఆ నడిచేటువంటి టైంలో వాళ్ళను ఆ మంచి నడవడి ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ ఉన్నప్పుడు న్యాచురల్గా వాళ్ళు దాన్ని అలాగే ఫాలో చేస్తారు. అలాగే రిజల్ట్స్ కూడా మనకు పాజిటివ్గా వస్తాయి.
Yes.
Every child should be bright and everyone should attain the biggest success.
పిల్లల విషయంలో తల్లిదండ్రులు కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఏముంటాయి?
పిల్లలు అంటేనే యాక్చువల్గా పేరెంటింగ్ is a gift. ఆ గిఫ్ట్ని one should enjoy it. Problem అని మనం ఫీల్ అవుతే అది ప్రాబ్లం అవుతుంది. పిల్లల నుంచి ప్రాబ్లమ్స్ అనేది ఎప్పుడూ కూడా ఉండవు, రావు. కాకపోతే మనం ఇచ్చేటువంటి సరౌండింగ్ అట్మాస్ఫియర్ వల్ల వాళ్ళ పైన పడేటువంటి ఇంపాక్ట్ ఏదైతే ఉందో దానివల్ల మనకు అనుసంధానంగా పిల్లలు లేకుండా కొన్నిసార్లు పేరెంట్స్ ఎక్స్పెక్ట్ చేసిన విధంగా పిల్లలు ఉండకపోవడం అనేది కొన్నిసార్లు జరుగుతూ ఉంటుంది. దాన్ని మనము వాళ్ళు సరిగ్గా లేరు అని అనుకోవడానికి ఛాన్స్ ఉంటుంది తప్ప, పిల్లలు మనం ఎలా తయారు చేస్తే అలా ట్రాన్స్ఫార్మ్ అయ్యేటువంటి ఒక అద్భుతం పిల్లలంటే.
ఓకే వికే గారు, అంటే జనరల్గా పిల్లలు తప్పులు చేస్తూ ఉంటారు, పొరపాట్లు చేస్తూ ఉంటారు కదా, ఫస్ట్ తల్లిదండ్రులు ఎలా స్పందించాలి?
తల్లిదండ్రులు తప్పు చేసిన వెంటనే ఇమీడియట్గా స్పందించడం అయితే నేనైతే ఒక సైకాలజిస్ట్గా సజెస్ట్ చేయను.
Okay.
Because they are our kids. మన పిల్లలు. వాళ్ళు మనకు ముందు తప్పు చేసినప్పుడు వాళ్ళు చేసిన తప్పు అనేటువంటిది పెద్దదా చిన్నదా అనేది దాన్ని బట్టి, చిన్న తప్పే చేశాడు అప్పుడు ఇన్స్టెంట్గా మనం అప్పుడే వాడిని పిలిచేసి వాడి పైన అరిచి చేయాల్సినంత అవసరం లేదు. ఒక 5 minutes 10 minutes మనం బ్రేక్ ఇచ్చి మనం దాని గురించి తర్వాత పిలుచుకొని చేసినప్పుడు ఆ 5-10 minutes time ఇచ్చినప్పుడు he will realise నేను చేసింది తప్పు ఇది అని.
ఓకే వికే గారు.
అప్పుడు మనకు ప్రాపర్గా రిజల్ట్ అనేది వస్తుంది.
ఓకే వికే గారు, అంటే పిల్లల విషయంలో ఒక తప్పు జరిగింది, వెంటనే పనిష్మెంట్ ఇవ్వడమా లేదంటే ఒక సలహా ఇవ్వడమా, సైకాలజిస్ట్గా ఏది బెటర్ అంటారు, ఏది ఉపయోగకరంగా ఉంటుంది అంటారు?
పిల్లలకి అర్థం చేయించడమే మొదట మనం చేయాల్సింది. ఇవాళ తప్పు చేసినప్పుడు మనం పనిష్మెంట్ ఇస్తే ఆ పనిష్మెంట్ వల్ల భయం వస్తుంది.
ఓకే. ఓకే.
కానీ తప్పు చేసినప్పుడు అది ఎందుకు జరిగింది, అది జరగడం వల్ల ఎలాంటి పరిణామాలు వచ్చాయి అనేది పిల్లోడికి మనం అర్థం చేయించగలిగినప్పుడు వాళ్ళు ఇంకొకసారి చేయకుండా దాన్ని రెస్ట్రిక్ట్ చేసుకొని వాళ్ళది వాళ్ళు పిల్లోడికి సెల్ఫ్ కంట్రోలింగ్ అనేటువంటిది ఇవ్వాలి మనము. We should teach them self realization and self control.
Punishment అనేది రిజల్ట్ ఇవ్వదు.
పనిష్మెంట్ అనేది రిజల్ట్ ఇవ్వదు. పనిష్మెంట్ ఇస్తే పిల్లోడు రెబెల్ తయారయ్యేటువంటి ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
అలా అని పనిష్మెంట్ మొత్తానికి ఇవ్వకూడదు అని కూడా లేదు. ఇవ్వాల్సిన సిచ్యువేషన్లో ఇవ్వాల్సిన ప్రకారంగా ఇవ్వాలి. నేను ఈ సాటర్డే రోజు నీకోసం అని రెస్టారెంట్ తీసుకెళ్తా అని అనుకున్నాను, కానీ నువ్వు ఇది చేసినావు కాబట్టి ఈ వీక్ నేను పోస్ట్పోన్ చేస్తున్నా, నెక్స్ట్ వీక్లో నువ్వు ఇట్లాంటి పనులు చేయకపోతే నేను తీసుకెళ్తాను అని మనం ఒక స్టిములి అంటాం.
ఓకే.
అది పెట్టినప్పుడు న్యాచురల్గా పిల్లోడు తనకు తానుగా ఆహా మా డాడీకి నచ్చినట్టుగా మా మమ్మీకి నచ్చినట్టుగా నేను బిహేవ్ చేయాలి అనేది మైండ్లో పెట్టుకుంటాడు.
ఎస్.
ఒక మొక్క కనబడితే పిల్లోడు వెళ్ళి ఆకును తుంచేసేటువంటి ఒక పిల్లోడు ఉంటాడు.
ఓకే.
అదే మొక్కకి ఇది మొక్క ఉంది అని వాటర్ వెళ్ళి తన బాటిల్లో ఉన్నటువంటి వాటర్ పోసే పిల్లోడు కూడా ఉంటాడు. మన పిల్లోడు ఎవరు ఉండాలి అనేది ఎవరు డిసైడ్ చేస్తారు?
Yes.
పేరెంట్సే Decide చేయాలి.
Parents.
వాళ్ళు ఇచ్చే అట్మాస్ఫియర్ అనేది డిసైడ్ చేస్తుంది.
ఓకే వికే గారు, కొందరు పిల్లలు చదువు విషయంలో చాలా ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. అంటే ఆ ఒత్తిడికి లోనయ్యే పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళ తల్లిదండ్రులు ఆ ఒత్తిడి పోగొట్టేలాగా ఏం చేయాలంటారు?
తల్లిదండ్రుల పాత్ర 100% ఉంటుంది. ఎందుకంటే పిల్లల చదువు తర్వాత వాళ్ళ జ్ఞానము, విజ్ఞానము అన్నీ కూడా ఇంట్లో ఉన్నటువంటి అట్మాస్ఫియరే ఇంపాక్ట్ చేస్తుంది.
ఎస్.
స్కూల్స్ అండ్ కాలేజెస్ లోపల పిల్లలకి కేవలం ఎక్స్ట్రా నాలెడ్జ్ అనేది సబ్జెక్ట్ సెంట్రిక్గా థియరిటికల్ నాలెడ్జ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ప్రాక్టికల్ అట్మాస్ఫియర్ ఫామ్ అయ్యేది రైట్ ఫ్రమ్ the childhood ఇంట్లోనే అవుతుంది. కాబట్టి ఇంట్లో ప్రాపర్ అట్మాస్ఫియర్ సెట్ చేసి మనం సరైన విధంగా పేరెంట్స్ కూడా కొంత టైం స్పెండ్ చేయాలి.
ఓకే.
పిల్లోడికి ఏం వచ్చు ఏం రాదు అనేది ఒక మదర్కి ఒక ఫాదర్కి, పిల్లలే మన ప్రపంచం. మనం 24 గంటలు కష్టపడేటువంటి తల్లిదండ్రులు ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ ఆశలు, ఆశయాలు, వాళ్ళ సిద్ధాంతాలు, వాళ్ళ భవిష్యత్తు మొత్తం కూడా పిల్లలపైనే పెట్టుకొని ఉంటాం.
ఎస్.
మరి అలాంటప్పుడు పిల్లలకి టైం ఇవ్వకపోతే ఇంకెవరికి ఇస్తాం? వాళ్ళకి ఏమొచ్చు ఏం రాదు అనేది కూర్చోవాలి, వాళ్ళతో వినాలి. ఏదైనా రాదు అని అన్నప్పుడు దాన్ని మనము నాన్న ఇది ఇట్లా కాకుండా ఇట్లా నేర్చుకుంటే వస్తుంది అని వాళ్ళకి తెలిసింది చెప్పడము.
ఓకే.
ఇంకా నీకేమైనా గైడెన్స్ కావాలంటే నేను మీ సార్ దగ్గరికి నేను పర్సనల్గా వస్తాను, మన ఇద్దరం వెళ్దాము, నువ్వు అక్కడ సార్తో చెప్పు, నేను నీకు క్లారిటీ ఇప్పిస్తాను, తర్వాత నీకు టీచింగ్ అనేది అరేంజ్ చేపిస్తాను అని మనం చేసినప్పుడు పిల్లోడికి ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. My parents are with me, I have to achieve something big, అరే మా డాడీ కోసమైనా నేను ఇది చెయ్యాలి అనే ఆ తపన ఎప్పుడైతే మొదలవుతుందో ఆటోమేటిక్గా పిల్లోడు షైన్ అవుతాడండి స్టడీస్లో.
Okay. ఓకే వికే గారు, ఒక మైండ్ ట్రైనర్గా చెప్పండి, ఒక పిల్లర్లు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బిల్డ్ చేయాలంటే తల్లిదండ్రులు ఏం చేయాలి?
సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బిల్డ్ చేయాలి అంటే పిల్లోడికి ఫస్ట్ ఇవ్వాల్సింది encouragement. Everyone loves encouragement and appreciation. ప్రతి పిల్లోడికి కూడా తను మంచి చేసినప్పుడు ఇది చాలా బాగుంది, అబ్బా నువ్వే చేసినావా ఎంత బాగుంది అని అన్నప్పుడు ఆ పిల్లోడు ఎంతో మురిసిపోతాడు. He will feel very happy. ఆ ఒక అప్రిసియేషన్ అనేది తన మైండ్ లోపల ఒక ఇంప్రెషన్ ఇస్తుంది అనమాట. అందువల్ల తనకు అది మళ్ళీ మళ్ళీ నాకు అలాంటిది కావాలి అని ఎంతసేపు పేరెంట్స్ని ఇంప్రెస్ చేయడం కోసమని తను ఇంకా మంచి పనులు చేయాలి, నాకు ఇట్లాంటివి చేస్తే నాకు ఇంకా ఎంకరేజ్మెంట్ వస్తుంది, ఇంకా అప్రిసియేషన్ వస్తుంది అనేది పిల్లోడి మైండ్లో మనం ఫీడ్ చేయాలన్నమాట.
ఎస్.
అప్పుడు పిల్లోడు సెట్ అవుతాడు.
కొందరు పిల్లలు నిరాశకు గురవుతూ ఉంటారు ఎడ్యుకేషన్ పరంగా కానీ ఇంట్లో కానీ. ఆ నిరాశలో ఉన్న పిల్లానికి కొంచెం బూస్టింగ్ తల్లిదండ్రులు అంటే ఎటువంటి ఐడియాలు ఇస్తారు అటువంటి పేరెంట్స్ కోసం?
Ability of the child, ability అనేటువంటిది లేకుండా ఎవరు ఉండరు. Everyone is born with the unlimited potential and capacity.
Yes
No person is born with the inability. ఈ ప్రపంచంలో సక్సెస్ అనేది ఒకరి సొత్తు కాదు.
yes
మరి అలాంటప్పుడు ఎబిలిటీస్ అనేటువంటి విషయంకి వచ్చినప్పుడు ప్రతి పిల్లోడికి వాళ్ళ వాళ్ళ ఎబిలిటీస్ ఉంటాయి.
yes
ఆ ఎబిలిటీస్ని పసిగట్టి వాటిని కనుక్కొని ఎంకరేజ్ చేయడం అనేది 100% పేరెంట్స్ బాధ్యతనే.
okay.
So దానికి సంబంధించినటువంటి మంచి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఉంటాయి, మంచి గైడెన్స్ ఉంది, మంచి మెంటర్స్ ఉన్నారు. ఇవాళ సొసైటీలో ఎంతో మంది పర్సనల్ డెవలప్మెంట్ ట్రైనర్స్ ఉన్నారు, సైకాలజిస్టులు ఉన్నారు. వాళ్ళ దగ్గర తీసుకెళ్ళండి, పిల్లలకి అకాడమిక్ గైడెన్స్ ఇప్పించండి, ప్రాపర్గా కౌన్సిలింగ్ చేయించండి. ఈ సబ్జెక్ట్ అనేది దాంట్లో వీక్ ఉన్నాడు అంటే ఆ వీక్నెస్ అనేది ఎందుకు వచ్చింది అనే దాన్ని ఐడెంటిఫై చేసి దానికి సొల్యూషన్ ఫైండ్ అవుట్ చేయాలి. పిల్లోడు సక్సెస్ అవ్వాలి అనేది ప్రతి ఒక్కరి కోరిక ఉంటుంది. పేరెంట్కి సక్సెస్ అవ్వడమే వీళ్ళ జీవితాశయం కూడా ఉంటుంది. దానికి తగినటువంటి అట్మాస్ఫియర్ ఎప్పుడైతే క్రియేట్ అవుతుందో పిల్లోడు ఖచ్చితంగా సక్సెస్ అవుతాడు.
ఓకే. VK గారు, as a psychologist, as a mind trainer, తల్లిదండ్రులకు ఒక 3 సలహాలు ఇవ్వాలి అంటే ఏం చెప్తారు?
పిల్లలతో మనము టైం స్పెండ్ చేయాలి. వాళ్ళకి teach children respect and responsibility.
Okay.
Respect అనేది ప్రతి ఒక్కరిని కూడా గౌరవించడం చాలా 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 అవసరం. మనం ఎప్పుడు కూడా మన పిల్లలకి ఎదుటి వారిని గౌరవించడం మాత్రమే నేర్పించాలి. పేరెంట్స్కి కానీ, గ్రాండ్ పేరెంట్స్కి కానీ, మన రిలేషన్స్లో కానీ ఎవరినైనా ఎప్పుడు కూడా మన రిలేషన్స్ గురించి కానీ, మన ఫ్రెండ్స్ గురించి కానీ పిల్లల ముందు నెగటివ్ అనేది ఎట్టి పరిస్థితులలో మాట్లాడకూడదు.
ఓకే.
చాలామంది చేసే తప్పు ఏముంటుంది అంటే నెగటివ్ వాళ్ళు ఇది వాళ్ళు అది అని వాళ్ళని తక్కువ చేసి, we should not put anyone down. Attitude more than aptitude determines a person's altitude. ఒక పర్సన్స్ ఆల్టిట్యూడ్ సక్సెస్ రేషియో అనేది డిపెండ్ అయ్యేది వాళ్ళ యాటిట్యూడ్ పైనే. యాటిట్యూడ్ బిల్డింగ్ అనేది పిల్లలకు రెస్పెక్ట్ నేర్పించినప్పుడు పెరుగుతుంది.
సో పిల్లల ముందు నెగటివ్ మాట్లాడొద్దు.
రెస్పాన్సిబిలిటీ మాట్లాడకూడదు, నెగటివ్స్ ఎప్పుడు మాట్లాడకూడదు, వేరే వాళ్ళని తక్కువ చేసి మాట్లాడకూడదు. ఒకవేళ ఏమైనా ఉంటే అది పెద్దవాళ్ళు మాట్లాడుకోవాలి, మొదటిది.
ఓకే.
రెండవది, don't over pamper the child. మనము వాళ్ళకి ఏదైతే అవసరమో దాన్ని అందించాలి, అంతేగాని వాళ్ళకు అన్నీ అందించాలి అనేటువంటి అతి ప్రేమలో మనమే వాళ్ళని చెడగొట్టిన వాళ్ళం కాకూడదు.
వికే గారు, ఈ బ్రాండెడ్ వస్తువులు ఏవైతే ఉంటాయో, అంటే మన డ్రెస్సింగ్ కానీ మనం వాడే వస్తువులు కానీ, ఇప్పుడు నేటి సొసైటీకి అయితే బ్రాండెడ్ వస్తువులు అంటే కానీ బ్రాండెడ్ ఐటమ్స్ కానీ చాలా క్రేజ్ ఉంది. పిల్లల విషయంలో పిల్లలకి బ్రాండెడ్ అవసరమా?
పిల్లలకి క్వాలిటీ ఇవ్వాలి అనేటువంటిది తల్లిదండ్రులకు ఉన్నటువంటి ఆసక్తి, దాన్ని కాదు అనడానికి లేదు. కానీ అది ఖచ్చితంగా ఇది బ్రాండెడ్ అని దాన్ని స్పెషల్గా ఫోకస్ చేసే అవసరం లేదు.
లేదు.
మన పిల్లలే ఒక బ్రాండ్ అవ్వాలి. వాళ్ళకు బ్రాండెడ్ వస్తువులు వాడినంత మాత్రాన అది కాదు. మీకు ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే మహేష్ బాబు గారిది శ్రీమంతుడు మూవీ ఉంటుంది.
ఎస్.
దాంట్లో మహేష్ బాబు సైక్లింగ్ చేస్తారు.
ఎస్.
అయితే ఆ సైకిల్ తను యూజ్ చేసినటువంటిది ఆక్షన్లో పెట్టినప్పుడు కొన్ని క్రోర్స్కి సేల్ అయింది.
ఓకే.
ఇప్పుడు ఆ సైకిల్ వాల్యూ అన్ని క్రోర్స్ కాదు, బట్ మహేష్ బాబు గారు ఎక్కడం వల్ల, అది యూజ్ చేయడం వల్ల దాని బ్రాండ్ అనేది పెరిగింది.
కాదు, బట్ ఎస్
ఇక్కడ వస్తువుకి విలువ ఉందా వ్యక్తికా? మన పిల్లలు ఒక బ్రాండ్ అవ్వడం అనేది ప్రియారిటీ.
ఎస్
లేదు బ్రాండెడ్ వస్తువు వాడితేనే గ్రేట్ అని అనుకుంటే అది ఎవరైనా చేయగలరు కదా.
Yes.
We should create a brand. మన పిల్లలకి ఎలాంటి కిరీటం ఇవ్వాలి మనము అని అంటే వాళ్ళకు ఒక ఔన్నత్యము, ఒక ఆనర్, ఒక ప్రైడ్ అనేటువంటిది వాళ్ళు ఏంటి అని ప్రూవ్ చేసే విధంగా ఉండాలి. మన పేరుని తరతరాల వరకు కూడా నిలబెట్టేటువంటి ఒక మంచి వ్యక్తిత్వం ఉన్నటువంటి ఒక పర్సన్గా, a person with a very big personality, a very good personality, అట్లా మౌల్డ్ చేయడం ఇంపార్టెంట్.
Yeah.